Mohanavani ఛానల్కు నా ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. వ్రాసిన వారు వేమరాజు సూర్యనారాయణమూర్తి, చదువుతున్నది దేశరాజు లక్ష్మీకుమారి. పుట్టినప్పుడే పతిని ఎంచుకున్న పుణ్యవతి ఆ వెంగమాంబ. వెంగమాంబ గురించి శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి ఆలోచన భావన. సంసార సాగరాన కష్టాలు ఎంతైనా ఎదురు నిలిచి నీ పతి నీ గతి ఆ శ్రీపతియేనని వలచి వలపించుకున్న భక్త అగ్రగణ్యవి. మాడవీధిన రథము కదలదాయే నీ హారతి గైకొన్నగాని ఎంతటి భాగ్యమప్పే కదా వెంగమాంబ. విభుని సేవన తరింప ప్రణతులిడుదు మమ్ము దీవెనలీయమ్మా. వెంగమాంబ, నీకు నా హృదయపూర్వక నమస్కారాలమ్మా. వెంగమాంబ గారు ఆ వెంకటేశ్వరుని సేవలో తరించి పుణ్యాత్మురాలైనది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.